2.5 ఏళ్ళు ఉంది. మళ్ళీ ఏడాది తర్వాత మళ్ళీ నడుచుకుంటూ వస్తా, అప్పుడు ఓట్లాడడానికి వస్తా. సరేనా? ఈ లోపల మీ తరఫున కొట్లాడతా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ మాట మీద ఇప్పుడు కొట్లాడతా. ఇప్పుడు కొట్లాడేది చూడు, పటేల్ చెప్పిన మాట ప్రకారం కొట్లాడుతుందా లేదా అనేది చూడు. చూసినాక కేసీఆర్ వచ్చినాక ఇస్తలేడు, డ్రిప్ స్ప్రింక్లర్ అన్ని తీసేసి లోన్ మాఫీ కాలేదు.
లోన్ కాలే.
ఏం
మీరు కనిపించారు, అటు పోతే కనిపిస్తారు.
మా పిల్లల పొలం బతకాలని చేస్తున్నాము. 4 ఎకరాల పొలం ఉంది మాకు. 4 ఎకరాల ముగ్గురు పిల్లలు, నాకు ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డే. అందులో కష్టపడుతున్నాము. లోన్ తెచ్చినాము, ఆ లోన్ మాఫీ కాలే. మక్కలు వేసినాము, మక్కలు అమ్ముడు పండలే.
ఏం ధర వచ్చింది మక్కలకు?
ఏం ధర తీసుకోలే, అట్లే ఉన్నాయి మక్కలు, అమ్ముడు పోలే లేరు.
కొనేటోళ్ళే లేరు.
వడిసేను నాటితే వడిసేను ఒడ్లు కూడా ఎవరు కొనలే.
సన్నలు పండించినా దొడ్డు పండించినా?
సన్నయ్య పండించిన ఒడ్లు సన్నలు వేసినాము. మళ్ళీ పత్తి ఏమంటే పత్తి అంటే లాస్ అయిపోయింది, ఏం వెళ్ళలే. పత్తి కూరగాయలు పెడితే టమాటా తోట పోయింది, మా మిరప చెట్లు పోయినాయి. ఏం లేదు, సబ్సిడీలు కూడా మాకు ఏమి ఇస్తలేరు, కూరగాయ విత్తనాలు కూడా ఇస్తలేరు మాకు.
కేసీఆర్ సార్ రైతులంతా సంతోషంగా ఉన్నారు తెలంగాణలో. బంగారు తెలంగాణ మన దగ్గర ఎవరు ఎక్కడ కూడా మహేశ్వరం
అక్కడ ఉండరే కానీ మా తానైతే లేరు సారు, లేరు, మా దగ్గర లేరు. ఎప్పుడు ఇళ్ళ ఎదిరినా కానీ మా పిల్లలకు కూడా ఒక్కరికుంటే ఏ జాబ్ చేయాలి. ఇంతవరకు నలుగురు పిల్లలు ఉన్నారు నాకు, ఒక్క పిల్ల కూడా 15 15 చదివారు మా పిల్లలు. ఎవరు 15 చదివారు, ఎవరు జాబ్ లేదు.
15 చదివిరా, 15
ముగ్గురు కొడుకులు, బిడ్డ 15 చదివింది, ఎవరికి ఏది లేదు.
నెలకు 3000 ఇస్తాన్నాడు కదా నౌకరీ ఇవ్వకపోతే ఏమొస్తలేదా?
ఎవరికి ఇస్తారు, ఏమి ఇస్తుండే, ఏమి ఇస్తాడు మాకైతే ఏం వస్తలేదు మాకు. ఈ కష్టమే చేసుకోవాలి, ఎండలో పిల్లలు బతికేయాలి, మేము బతకాలి, మా మొగురు బతకాలి. ఇదే కష్టం మా మీద. కానీ ఏ సార్ వచ్చినా మాకు ఏ సహాయం చేయలే.
డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా?
భూమి ఎకరా పొలం తీసేయండి ఉన్నదే 4 ఎకరాలు, 4 ఎకరాలు ఏమమ్ముకుంది మేము? బెడ్రూమ్ కూడా ఇవ్వలే మాకు, రాలే రాలే,
బెడ్రూమ్ కూడా రాలే, పిల్లలకు నౌకరు రాలే, రైతు రుణమాఫీ జరగలే,
దక్కలే. 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు అట్లే ఉంది. 2 సార్లు మిత్తి కట్టినా, 2 సార్లు కట్టినాం.
2 సార్లు మిత్తి కట్టి
మళ్ళీ ఇప్పుడు దగ్గర వచ్చింది, ఇంకో 2 నెలలు అయితే కట్టేది ఉంది మళ్ళా.
రైతు బంధు వేస్తే అవి అందులోనే తీసుకుంటారు.
అలానే తీసుకుంటారు. ఏమి సార్ మా చేయికే రాలే.
మరి ఎట్లా సంసారం?
బ్యాంకు కాడికి పోతే ఏముంది, ఆ మేనేజరు అదో తిరగా మాట్లాడుతుంది, ఏమో తిరగా మాట్లాడుతారు, కొద్ది తీసి కొడుతుంది ఆ మేనేజర్ కూడా. గ్యాస్ 800, 820 రూపాయలు తీసుకుంది. నిన్న తీసుకున్నాను 830 రూపాయలు. ఏం లేదు, ఏం లాభం ఉంది మాకు ఇలా? పెట్రోల్ కన్నా కొడుకులు పోసుకుంటారు, నేను ఇస్తున్నా. 90 ఉందో 100 ఉందో అది, అది ఎంత ఉందో.
ఎన్ని పడతావు నెలకు? 2 పడతాయా, ఒకటి పడతావా?
ఇప్పుడు నాకు 4 నీళ్ళు అంటే 8 మంది నాకు కొడుకు కోడలు ఉడరు. మాకు నెలకు ఒక సిలిండర్ అయిపోతుంది, నెలకు సిలిండర్ అయిపోతుంది మాకు.
నెలకు సిలిండర్ 800 900 దానికే పోతుంది.
దానికే పోతుంది. మేము చేసిన కష్టం కూలి చేసిన కూడా అదే కష్టం అయిపోతుంది మాకు. ఇక ఏం లాభం లేదు.
మరి ఎట్లా ఏం మరి ప్రభుత్వం నుంచి ఏమొచ్చింది?
ఏమో మరి ఇప్పుడు వచ్చినా నువ్వు, మరి నువ్వేం చేసిపోతావు సార్? అప్పుడు ఉన్న వాళ్ళంతా ఏం చేయలేదు, ఇప్పుడు నువ్వేం చేస్తావు మరి? నీకు అయితే అంటాం అందరికి, నువ్వేం చేస్తావు ఇప్పుడు అందరికి?
నీ పేరు ఏం పేరు?
మరి
నీ పేరు ఏం పేరు?
నా పేరు అంజమ్మ.
అంజమ్మ. ఇప్పుడు నేను వచ్చింది చేయనికి రాలే. కేసీఆర్ సార్ నీకేమేం చెప్పి తప్పించుకపోయిండో పట్టుకొని 2 దంచి నీకు చెప్పిన పని చేయించడానికి వచ్చిన.
ఏమో ఏం చేయిస్తారో మా పిల్లలకు ఒక్కరు కానీ ఏదైనా చేస్తే మాకు కూడా పుణ్యమే.
నేనేం
ఇప్పుడు
ఇప్పుడు ఆయన ఏమైతుందంటే,
మాట్లాడు.
ఆయన ఏమంటుండే అసెంబ్లీలో మేము మాట్లాడుతుంటే, రైతులు ప్రజలందరూ సంతోషంగా ఉండ్రు, రేవంత్ రెడ్డికి వాళ్ళు సంతోషంగా ఉన్నారని కడుపు నొప్పి అయ్యి ఇట్లాంటివన్నీ మాట్లాడుతుండని చెప్పింది. అందుకోసం నేనేం చేసిన అంటే అచ్చంపేటలో ఏదో మీటింగ్ ఉంటే పోయినా. అక్కడ నీలాకనే అంజమ్మలు అందరూ రాములమ్మలు అందరూ పింఛన్ గురించి ఇవన్నీ వస్తలేవు అని చెప్పి ఇది చేసి నడువు సార్ నువ్వు అని అంటే ఆ నుంచి నడుచుకుంటా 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 కనుక్కుంటూ వస్తున్నా. ఇవాళకి 9 దినాలు అయింది. 9 దినాలు అయింది ఎప్పటి కూడా వచ్చి ఈ నుంచి రావిరాల వరకు పోయి తర్వాత అసెంబ్లీలో పోయి కేసీఆర్ను ఢిల్లీ పోయి మోడీతోని పేదోళ్ళ తరఫున కొట్లాడాలనేది ఒకటి. రెండో చట్టం తెచ్చిండు ఇప్పుడు కేసీఆర్ మన నరేంద్ర మోడీ సార్. ఇప్పటి వరకు కనీసం ఐకేపీ కేంద్రాలు కొనేటి మనం పండిస్తే, లేకపోతే మార్కెట్ యార్డ్ పోయి అమ్ముకునేటోళ్ళం. ఇప్పుడు ఆ రెండు ఎత్తేసి కనీసం ఆసాములు మనం మోసం చేస్తే గిట్టుబాటు ధర ఇవ్వకపోతే ఆ గిట్టుబాటు ధరకు ఇయ్యనోళ్ళు వచ్చి కేసు పెట్టేటట్టు ఉండే. ఇప్పుడు అది కూడా తీసేసాడు.
గిట్టుబాటు ధర తీసేసినాక
ఆసాములు మోసం చేస్తే కోర్టు పోయే పరిస్థితి కూడా లేకుండా చేసాడు. కొనుగోలు కేంద్రాలు ఎత్తేసిండు, గిట్టుబాటు ధర తీసేసిండు, మన కష్టం వస్తే కోర్టుకు పోయి చెప్పుకునేది కూడా తీసేసిండు. ఇక ఏమన్నా అంటే అందరు ప్రజలు మా దిక్కే ఉండ్రు, మా వంకనే ఉండ్రు, మీరందరు కడుపు నొప్పితో మాట్లాడుతున్నారని మమ్మల్ని అంటుండ్రు. అట్లా అంటున్నందుకే నేను ఇక అందరి దగ్గరికి తిరిగి ఏంది పరిస్థితి, అసలు ప్రజలు ఏం కష్టాలలో ఉండ్రు, ఏం సంగతి ఏంది అని కనుక్కోనికే తిరుగుతున్నా. ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి ఎన్నికలు. ఇప్పుడు జంగారెడ్డి పటేల్నో లేకపోతే భాస్కర్ రెడ్డి పటేల్నో ఎమ్మెల్యే చేయమనో లేకపోతే ఇట్లాంటివి ఏం అడగనికే రాలే, లేకపోతే కాంగ్రెస్ ముఖ్యమంత్రి చేయమని. మళ్ళీ ఎన్నికలు వచ్చినాడు మళ్ళీ వస్తా. ఇప్పుడు మాత్రం కొట్లాడడానికి 7 ఏళ్ళ కేసీఆర్ సార్ అన్ని చేసినా ఇంకా ప్రజలందరూ సంతోషంగా ఉండి చేసేది మిగిలనే లేదు. ఇక మీకు వస్తే సైనిక కూడా ఏం లేదు అంటుండు మమ్మల్ని. అందుకోసం అని ఏంటంటే కళ్ళతో చూస్తే మళ్ళీ పోయి మాట్లాడితే జర లెక్క ఉంటుంది కదా. చూడకుండా మాట్లాడితే నువ్వేం చూసినావా, నువ్వు పోయినావు, నువ్వు పట్నంలో జూబ్లీహిల్స్లో ఏసీలో వండుకొని మాట్లాడుతున్నావు అని తిడతాడు ఆయన.
చూడండి అడిగినావంటదేమో.
ఆయన ఎట్లా చూసినావు కదా, అందుకోసం అని ఇంకా ఆయనకు బరాబర్ జవాబు చెప్పాలని అన్ని ఊర్లు తిరిగి వచ్చి అందరిని కలుసుకొని అందరిని మాట్లాడి కనుక్కొని వెనకటికి మన దగ్గర నుంచి
నీ కట్కం మంచిగా చెప్పు.
మరి అప్పుడు కూడా ఆయన ఇట్లా తిరిగిండా సార్? తిరిగి ఆయన ఏం చేయలేగా, నడుచుకుంటే ఏం తిరగలే, బండ్ల మీద బైక్ల మీద వచ్చిండు కరెక్టే.
ఆయన నడుచుకుంటూ తిరగలేదమ్మా, ఆయన కార్లోనే తిరిగిండు. మళ్ళా
ఆయన తిరిగిండు, బస్సుల మీద వచ్చి తిరిగిండు. అందరికి ఆయన కూడా మేము అన్ని చేస్తాము, అన్ని చూస్తాము అని చెప్పిండు ఇట్లనే.
మరి
మరి ఆయన కూడా ఏం చేయలేగా,
రెండు సార్లు చెప్పిండు, ఒక్కసారి కాదు.
రెండు సార్లు చెప్పిండు. మరి రెండు సార్లు చెప్పైనా మాపు చేస్తాడు, అది మాపు చేయలేకపోయా.
అవును.
మళ్ళా పిల్లలకి ఏమన్నా చదువుకున్న వాళ్ళకుంటే పిల్లలకు ఉద్యోగం ఇస్తాడు, ఏం చేయలే.
లోన్ మాఫీ చేస్తాను, లోన్ మాఫీ మొత్తం మిత్తే కట్టబెట్టుకుంటున్నాను, మాఫీ చేయలే. మళ్ళా
మక్కలు ఏమంటే మక్కలు అట్లా
అవి పోయినాయి.
మరి అంజమ్మ, నేను నిన్ను ప్రశ్న అడిగితే నీకు వ్యవసాయం బాగా తెలుసు కాబట్టి గాడిది గడ్డేసి బర్రెకు పాలు పిండుతావు సార్.
అవి కూడా చేస్తున్నా మరి, అది కూడా ఉంది నాకు.
మరి నువ్వు గడ్డేమో గాడిదకి వేసి ఓటేమో కేసీఆర్ చేస్తే మమ్మల్ని పని చేయమంటివి జంగన్నను భాస్కర్
ఎన్ని బాధలు పడుతున్నా మళ్ళా. మరి ఓటు కేసీఆర్కి ఎప్పుడు అడుగు ఇదే ఉంటది నాకు. ఇళ్ళ నుంచి అనగా నాకు ఇళ్ళ నుంచి కూడా ఏం చేస్తలేదు మా శ్యామలక్క కూడా. నాకు ఇప్పుడు కూడా చేస్తలేదు. నా కొడుకులు చేయలే, నాకు చేయలే.
మేము ఓటు కరెక్ట్ చేసినాం సారు, మోసం చేసిర్రు ఆడగాని ఓటు కరెక్ట్ చేసినాం మేము.
మా అత్తనాడు సంధి ఇక్కడ నా పెళ్లి అయిన సంది కూడా ఇక్కడనే ఉన్నా. అట్లా కూడా ఏం చేయలేదు, నా కొడుకులు చేసలేదు, నాకు చేస్తలేదు మన శ్యామలమ్మ తను.
ఎన్నేళ్ళ మనం వచ్చి
నా కొడుకే 27 ఏళ్ళు ఉండు మన పెద్ద కొడుకు. మరి ఏం చేయలేదు నా పెళ్లి అయ్యి.
అందుకే 27 దగ్గర దగ్గర 30 ఏళ్ళకు
నాకు మన్మడు, ఆయన పెద్ద కొడుకు,
అవునా?
అంజమ్మ అంజమ్మ నువ్వు ఆగు ఆగు ఆగు.
ముగ్గురు కొడుకులో బిడ్డ. నా కొడుకు ఎవరికి ఏం లేదు.
రాజశేఖర్ అప్పుడు అయిందా పని అయినా ఎలా మనకు?
నేను చెప్తూనే ఉన్నా ఇప్పుడు ఏమన్నా మరి అన్ని అన్ని చెప్తున్నా.
మరి అది చెప్పు, మరి అదో చెప్పు నువ్వు. అదో
అప్పుడు
ఇందిరా మిల్లు
చెప్పు.
కాలే, ఇప్పుడు కాలే.
కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇందిరా మిల్లు ఇచ్చారు కదా,
రాజశేఖర రెడ్డి కొట్టిండంటే ఒకటేసారి టక్కన కొట్టేసిండు.
ఏనో నా పెళ్లి కాని జమానాడు అది
కరెంటు ఉచితం ఇచ్చిండు కదా, ఆరోగ్యశ్రీ పథకం దవాఖాన పోతే 2 లక్షల వరకు ఎంతైనా ఖర్చు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కదా,
ఇచ్చింది కదా.
ఉపాధి హామీ ఇచ్చిర్రు, ఉపాధి హామీ ఇచ్చిర్రు.
పిల్లలు చదువుకుంటే ఫీజు కట్టింది కదా కాంగ్రెస్ చదువుకునే పిల్లలకు. ఉపాధి హామీ పథకం పని లేకుంటే కూడా మంచిగా పోయి ఇంత పని చేస్తే కూలీ సర్కారు నుంచి వచ్చే చేసింది కదా.
పని చేపిస్తుంది.
మరి అంజమ్మ ఇన్ని చేసినాక
అవి చేసింది మరి అన్ని చేసింది కానీ మరి పిల్లలకు కూడా అందరు చేయాలిగా. ఉన్నోళ్ళకే చేస్తారు కదా సార్. మరి అట్లా కూడా లేని చేస్తుగా ఇంత.
నీకు అప్పుడు ట్రిప్ స్ప్రింక్లర్స్ ఇచ్చింది కదా కాంగ్రెస్ పార్టీ.
డింపు కూడా ఇప్పుడు డ్రిప్ పిక్లే చేయబట్టి కూడా ఎన్ని రోజులు ఇస్తూనే లేరు మరి అది డ్రిప్పు.
మరి అప్పుడు ఫర్టిలైజర్ కూడా తక్కువ ధరకి ఇచ్చేది, ధర ఎంత పెరిగింది పిండి సంచులది.
మరి ఇప్పుడు ఏడిస్తారు అది.
మరి నేను అనేది అదే అమ్మ, నువ్వు గాడిద కట్టేసి బర్రె పాలు
మమ్మల్ని అడుగుతున్నావు, మీరు మంచిగా చేస్తాం మీకే.
ఊర్లో మరి నువ్వు పోయి చెప్పాలి, అమ్మ గాడిదలకు కట్టేస్తే ఊరు బాగుపడదు.
మరి ఇప్పుడు చేపి సార్, మా పరిస్థితి మంచిగా లేదు. ఇప్పుడు చేపి నువ్వు అన్ని చేపి మాకు.
మరి రాజ్యం ఇందిరమ్మ రాజ్యం వస్తే అయితే పనులు. ఇందిరమ్మ రాజ్యం అంటే పేదోళ్ళది, కారు గుర్తు అంటే ఇంక అంత దొరలదే, కార్లలో తిరిగేటోళ్ళది.
ఇప్పుడు నీకు చేస్తాము, నువ్వు చేపి అన్ని మరిగా.
తప్పకుండా ఇప్పుడైతే ఈసారి అందరినీ ఊర్లలో చెప్పురి, అందరినీ కలిసి పోతున్నా.
తప్పకుండా నేను చేస్తాం. చెప్తాం, అందరు చెప్తాం, చేపిస్తాం, నువ్వు చేయి మళ్ళీ మాకు.
ఇప్పుడు ఎట్లాగూ చాలా మంది నేను కలవలేను కదా, నువ్వు సార్ పటేల్ కలిసిండు వచ్చిండు, అన్ని విషయాలు మాట్లాడిండు. రేపు రావిరాల దగ్గర సభ పెట్టాం. రావిరాలకు మన ఊరు నుంచి నీ కొడుకులైన అందరినీ పంపు, నీ కొడుకులను మళ్ళీ బాయికాడ పని పెట్టకు.
మీటింగ్ రావాలి రేపు అందరా. రేపు ఒకరోజు, రేపు ఒకరోజు, రేపు ఒకరోజు వస్తా అని కొల్లు వస్తా, కొల్లు ఎట్లా వస్తాడు?
అయినా సార్ పంపిస్తారు మరి.
నువ్వు బాయికాడ పని చేసుకుంటే కొల్లు ఎట్లా వస్తా నీకు?
మాకు కొంతమందికి ఇచ్చి
4 గంటలకు రేపు సాయంత్రం రావిరాల కాడ.
అది ఆగు కాక ఆగే.
కొంతమందికి ఇయ్యను. జరాదే
ఎంపీ సాబ్, ఎంపీ సాబ్, జర స్లో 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 ఎంపీ సాబ్, జర స్లో.
4ంటికి రేపు సాయంత్రం రావిరాల కాడ సభ పెట్టి కేసీఆర్కు పేదోళ్ళ కష్టాలు ఏంటో అన్ని నేను తిరిగి కనుక్కున్నా కదా, మరి చెప్పాలి కదా నేను.
చెప్పాలి.
అందుకే రేపు సాయంత్రం 4 గంటలకు రావిరాల కాడ పెట్టినా. అందరిని ఎవరెవరు కష్టాలు ఎవరెవరు తీసుకుంటూ వచ్చినో, అంజమ్మ ఏం చెప్పింది, జంగమ్మ ఏం చెప్పింది, రాములమ్మ ఏం చెప్పింది, అలివేలమ్మ ఏం చెప్పింది అన్నీ లెక్క కట్టి, కావాలి గోవింద్ ఏం చెప్పిండు అందరూ కనుక్కుంటా కనుక్కుంటా వస్తున్నా. గొర్రెలిస్తాని బీడీలు కట్టించుకున్నట, అవి అక్కడనే పోయినాయి.
కట్టి ఆల్రెడీ తీసుకుంది సార్, ఆల్రెడీ కట్టింది, మళ్ళీ
కొంతమంది
సగం మందికి వెళ్ళే,
రిటర్న్ తీసుకుంది.
వెనక్కి తీసుకున్నా.
అవును మరి తీసుకున్నాం,
తీసుకుంది, అందరం కట్టింది, మా ఊర్లో
సగం మందికి రాలే కదా, సగం మంది రాలే కదా.
కట్టినాము, తీసుకున్నాము, మళ్ళీ
అందరు కట్టిరు, అందరు రిటర్న్ తీసుకోరు.
తీసుకున్నాం. మరి మళ్ళీ తీసుకుంటాం, మనం తీసుకోలేనమ్మా.
అదే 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 అయితే ఇప్పుడు కలుమాంలో కూడా కోటి వరాల కింద అప్పుడు చెట్లు పెంచుకొని ఈదులు పెంచడానికి ఇచ్చారు భూమి. మళ్ళీ కేసీఆర్ సార్ వచ్చి అది కూడా గుంజుకుంటున్నాడు. మరి ఇట్లా అందరికీ ఇచ్చిన భూములు లంబడోళ్ళకి 100 ఏళ్ళ నుంచి చేసుకు బతుకుతున్న భూములు ఇప్పుడు వచ్చి టీఆర్ఎస్ వాళ్ళు ధరణి అని కొత్తది వచ్చింది కదా, దాంట్లో మీ పేర్లు లేవు, భూములు కాల్ చేయండి అని కుప్పగండ్ల ఆడాల లంబడితండాల వాళ్ళందరినీ కాల్ చేయించే పని చేస్తూ మొదలు పెట్టిండు ఆయన. ఓ ఇట్లా అందరికీ పేదోళ్ళవి కష్టాలు కనుక్కుంటున్నా. ఇప్పుడు రెండే అంశాలు. ఒకటి, మోడీ గారు చట్టాలు తెచ్చి మనకు హక్కు లేకుండా చేస్తూ మన భూమిలో మనల్ని కూలీల కింద బతికేటట్టు చేస్తున్నాడు, దాన్ని రద్దు చేయాలి.
దుబ్బకన్నా జర రాగన్నా అయిపోయింది.
రెండోది, రైతు పండించిన పంటకు మంచి ధర, మద్దతు ధర, లాభం వచ్చేటట్టు పెట్టుబడి వెళ్ళి ఇంత లాభం వచ్చేటట్టు ధరకు ప్రభుత్వమే కొనాలని ఈ రెండు ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికే నడుస్తున్నాయి.
కాలు దిబ్బకున్న కాడ
ఇప్పుడు ఈ 6 నెలలంతా ఇదే పని. మళ్ళీ ఎన్నికలు 23 అంటే ఇంకా 2.5 ఏళ్ళు ఉంది. మళ్ళీ ఏడాది తర్వాత మళ్ళీ నడుచుకుంటూ వస్తా, అప్పుడు ఓట్లాడడానికి వస్తా, సరేనా?
గెలిపిస్తాం మరి.
ఈ లోపల మీ తరఫున కొట్లాడతా.
కొట్లాడతాం.
కొట్లాడినాక
జై జై కాంగ్రెస్.
సరేనా?
ఎట్లా గెలిపిస్తాం మరి. చూడు ఇదే మాట మీనా
ఈ మాట మీద ఇప్పుడు కొట్లాడతా. ఇప్పుడు కొట్లాడేది చూడు, పటేల్ చెప్పిన మాట ప్రకారం కొట్లాడుతుండా లేదా అనేది చూడు.
కొట్లాడు.
డ్రిప్ వస్తలేదు అన్న నాకు.
చూసినాక
డ్రిప్ 2-3 ఏళ్ళు
మా పటేల్ కూడా అవకాశం ఇస్తే మాకు సంతోషం ఉంటుంది ఇంకా.
కేసీఆర్ వచ్చినాక ఇస్తలేడు, డ్రిప్ స్ప్రింక్లర్ అని తీసేసిండు, లోన్ మాఫీ కాలే.
వస్తలేదు, లోన్ మాఫీ కాలేదు, పంటలేం
అవును.
లోన్ కాలే.
పెట్టిన పంటలే నష్టమైనాయి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? లింగారెడ్డి. అందరు రైతుల పరిస్థితి అదే ఉంది, కనుక్కొని పోతున్నా. ఊర్లో అందరికి చెప్పురమ్మా, ఇంకా చాలా దవ్వున్నది పోయేది, పొద్దు పోతున్నది. నేను మళ్ళీ కలుస్తా.